భూత్పూర్ మండల మున్సిపల్ పరిధిలోని కేఎంఆర్ గార్డెన్స్ లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ mahabubnagar ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో భూత్పూర్ మున్సిపల్ మరియు మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం హాజరైన mahabubnagar లోక్సభ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, రాజేందర్ రెడ్డి, ఆల వెంకటేశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. mahabubnagar లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, రెండోసారి kcr నాకు అవకాశం ఇచ్చారు. పార్టీ కష్టకాలంలో నేను mahabubnagar ఎంపీగా పోటీ చేస్తున్నాను. బీఆర్ఎస్ హయాంలో విద్యుత్, సాగు, తాగునీరు, మౌలిక సదుపాయాలు కల్పన జరిగింది. kcr పాలనలో దేశానికి అన్నం పెట్టే స్థాయికి telangana వెళ్ళింది. telangana హక్కుల కోసమే పార్లమెంట్లో telangana గలం వినిపించాము. మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజలకు కాంగ్రెస్ పాలన అర్థమైంది. గ్రామాల్లో పరిస్థితులు దయనీయంగా మారాయి. కాంగ్రెస్ కి ఎందుకు ఓటు వేశామా? 4 నెలల్లోనే telangana లో కరువు ఛాయలు కల్పిస్తున్నాయి. ఎండిన పంటలు, ఎండిన బోర్లు, చెరువులు గ్రామాల్లో కనిపిస్తున్నాయి. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. కాంగ్రెస్ చెప్పేదొకటి, కాంగ్రెస్ చేసేదొకటి. ప్రతి కార్యకర్త అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసి దానికంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి కారు గుర్తుకు ఓటు వేసి మన్నె శ్రీనివాస్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
మండలం అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పార్లమెంటు సభ్యులు, మన పార్లమెంట్ అభ్యర్థి అన్న మన్నె శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు అన్న నారాయణపేట రాజేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ముఖ్య నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇద్దరు మాట్లాడేది ఉంది, లక్ష్మారెడ్డి గారు, మన్నె శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఒక 5 నిమిషాలు వస్తున్నారు కాబట్టి నేను మాట్లాడే కంటే ముందు అన్న రాజేంద్ర అన్న చాలా విషయాలు, అదేవిధంగా మురళి అన్న కానీ, బసవరాయన్న, దానికంటే ముందు సత్యనారాయణ, చాలా మంది చాలా విషయాలు మనం దాదాపు గంట గంటన్నర పైగా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఉన్నది ఈ ఎలక్షన్లో మనం ఎట్లా గెలవాలి, ఏ విధంగా మన కార్యాచరణ ఉండాలి, గదే మనం ఆలోచన చేయాలి ఈ నియోజకవర్గంలో. అందుకే ఎలక్షన్ అనేది ఎప్పుడు కూడా ఏమరపాటుగా చేయొద్దు. ఎలక్షన్ అనేది చాలా జిద్దు మీద చేయాలి. అంత బాగానే ఉంది కదా అని నిద్రపోతే ఏమవుతుందో మొన్న ఎలక్షన్లో చూసినాం. గత 15 ఏళ్ళుగా నేను భూత్పూర్ మండలి గురించి నియోజకవర్గంలో ఎక్కడ పోయినా చెప్తా ఉంటే, మొన్న ఒక మండలి అంటున్నారు, అన్న నువ్వు చట్ట చెప్పి చెప్పి వాళ్ళని డల్లు చేసినావు, అంటే జడ్పీటీసీగా 4400 మెజారిటీ మొదటిసారి జడ్పీటీసీగా నిలబడ్డప్పుడు, మొదటిసారి ఎమ్మెల్యేగా నిలబడితే 7500 మెజారిటీ ఒక్క మండలికి వెళ్ళి, మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా నిలబడితే మళ్ళీ 10,500 మెజారిటీ అని మా మైండ్ తిని మా మండలాల్లో చెప్తుంటివి. ఇవాళ మేమేమో లీడ్ ఇచ్చినాం, భూత్పూర్లో నిద్రపోయారు. ఇవాళ మనం ఒక్క 1000 ఓట్ల ఈ మండలంలో వచ్చినా కూడా నిజంగా ఇవాళ మనం ఎమ్మెల్యేగా ఉంటుంటే.
ఆ బాధ మీరు అనుభవిస్తున్నారు, నేను అనుభవిస్తున్నా. ఇంతకుముందు మురళి చాలా ఆవేశంగా చాలా బాగా మాట్లాడాడు. నిజంగా ప్రతిపక్షంలో నిజంగా మనకు గొంతులు లేవాలి, మన తప్పులు మనం ఒప్పుకోవాలి. ఆయన అన్నాడు మండల టీము తప్పులు ఉన్నాయి, మండల టీం కాదు మా తప్పులు కూడా ఉన్నాయి, వేదిక మీద ఉన్న నాయకుల తప్పులు ఉన్నాయి, మీ తప్పులు ఉన్నాయి, గ్రామాల తప్పులు ఉన్నాయి. ఏమైంది, ఇంతకుముందు రాజేంద్ర నాయకులు మొత్తం అన్ని పార్టీల నాయకులు మన దగ్గరనే, 80% మంది లీడర్లు మన దగ్గరనే, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి. వాడిని కన్విన్స్ చేయక వీడిని కన్విన్స్ చేయక ఇదే సరిపోయింది. ఊర్ల గ్రూపులైనా మండల గ్రూపులైనా 2014-18 ఎంత సిస్టమేటిక్ ఎలక్షన్ చేసినాం, అదే 2023 మనం ఎందుకు చేయలేకపోయినాం? ఓన్లీ మన తప్పు వల్ల మనం ఓడిపోయినాం. ఇక్కడ ప్రజలు నిజంగా క్లియర్ గా ఉన్నారు. ప్రజలు 87,000 ఓట్లేసిర్రు ఈ నియోజకవర్గంలో, తక్కువ కాదు. అదే ఇవాళ నల్గొండ లాంటి ఏరియాలో 50-50 వేలతో ఓడిపోయారు. కానీ ఇలా మనం ఓడిపోయింది 1300లతో, అంటే 700 ఓట్లు ఇటు వస్తే మనం ఎమ్మెల్యే అయ్యేటోళ్ళం. అందుకే ఎప్పుడైనా రాజకీయ నాయకులు చాలా వందల సార్లు చెప్పిన నేను, ఈగో అనేది ఉండొద్దు మనకి, అహం అనేది పెరగొద్దు. గ్రామ స్థాయి నుంచి మా వరకు కూడా ఎప్పుడైతే అహం పెరుగుతుందో నష్టపోతాం. ఇలా నష్టపోయినాం. ఇప్పుడైనా మనం కళ్ళు తెరవాలి. 10 ఏళ్ళు మనం పనిచేసి నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ఈ మండలి నుంచి రాజకీయ జీవితాన్ని ఇచ్చింది, ఈ మండలకు ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారితో కొట్లాడి కర్వెన ప్రాజెక్టు తీసుకొని వచ్చిన దాదాపు 2500 కోట్లని. లేకపోతే ఇలా kcr లేకపోతే అప్పుడు లక్ష్మణ్ మంత్రి, నేను ఎమ్మెల్యే 2 సార్లు, అన్న సీనన్న కానీ ఎంపీ గారు కానీ, ఇవాళ ఈ kcr ప్రభుత్వమే లేకపోతే కర్వెన ప్రాజెక్ట్ వచ్చేది ఆలోచన చేయాలి. kcr ప్రభుత్వమే లేకపోతే భూత్పూర్ మున్సిపాలిటీ అయ్యేదా? భూత్పూర్ మున్సిపాలిటీ కావడమే కాదు, 50 కోట్ల నిధులు తీసుకొచ్చి రాష్ట్రంకి వెళ్ళి సెంట్రల్కి వెళ్ళి 2 అవార్డులు తీసుకున్నాం మనం. అవార్డులు వచ్చినాయి కానీ ఓట్లు పోయినాయి. ఎందుకు పోయినాయి గది మనం ఆలోచన చేయాలి. లేకుండా పోయినది. అందుకే ఆ తప్పును ఇప్పుడు మనం సరిదిద్దుకోవాలి. ఇవాళ బయట మండలాల్లో ఒక అపవాదం ఉంది మనకి, భూత్పూరే ఓడగొట్టింది, భూత్పూర్లో ఒక 1000 వస్తే గెలిచేటోడు. ఆ అపవాదు పోవాలంటే పోయినసారి 10,500 ఎట్లొచ్చిందో దాన్ని క్రాస్ చేసిన రోజే మళ్ళీ మనం తలెత్తుకొని తిరగలుగుతాం, ఈ మండలి కానీ నేను కానీ. అది గట్టిగా మీ మనసులో పెట్టుకోండి మీరు. అందుకే ఎలక్షన్ ఎప్పుడు ఈజీగా తీసుకోవద్దు మనం. ఈ ఎలక్షన్ కూడా చాలా జిద్దు మీద తీసుకోవాలి. మన్నె శ్రీనివాసరెడ్డి గెలుపు ఆయన కూడా కాదు, ఇలా 7 అసెంబ్లీలకు సంబంధించిన మాకు వేలాది మంది నాయకులకి లక్షలాది మంది కార్యకర్తలకు సంబంధించిన ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్ గెలిస్తే రేపు లోకల్ బాడీలో మనం బ్రహ్మాండంగా మన సర్పంచులు ఎంపీటీసీలు గెలవగలుగుతాం. ఇలా ప్రభుత్వం పోయింది, ఎమ్మెల్యే పోయింది అనేసరికి చాలా మంది డల్ అయిపోయారు, నిరుత్సాహంగా ఉన్నారు. అయిపోయింది, 4 నెలలు అయిపోయింది, మనం మర్చిపోవాలి. ఇంకా మళ్ళీ కొత్త ఉత్సాహంతో పనిచేయాలి. 10 ఏళ్ళు మనకు అధికారం ఇచ్చిండ్రు, 10 ఏళ్ళు బ్రహ్మాండంగా మనం పనిచేసినాం.
ఇవాళ 5 ఏళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు, ఇవాళ ప్రజల పక్షాన మనం నిలబడ్డాం. ఇలా కాంగ్రెస్ గెలిస్తే రాహుల్ గాంధీ, modi బీజేపీ గెలిస్తే modi అవుతుంది అంటారు. కానీ ఇలా telangana లో బీఆర్ఎస్ గెలిస్తేనే ఎంపీ సీట్లు ఢిల్లీలో మన వాయిస్ వినిపించనీకి అవుతుంది, మన telangana తరఫున కొట్లాడే అవకాశం ఉంటుంది. అందుకే దాని కొరకన మన ఎంపీ సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలకు మనోధైర్యం రావాలన్నా రేపు లోకల్ బాడీలో అన్ని ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీ కానీ సర్పంచ్లు, ఎంపీటీసీలు మనం గెలవాలంటే ఇది ఒక బేస్ తయారవుతుంది. అందుకే మీ మీ గ్రామాల్లో ఎన్ని బూతులు ఉన్నాయో మీ మీ గ్రామాల్లో లీడ్ తెచ్చుకోండి చాలు. ఆ లీడే రేపటి లోకల్ బాడీలో మీకు మీ గెలుపుకు కారణమవుతుంది. మేము ప్రతిపక్షంలో ఉన్న ఓడిపోయినాం, కానీ మీరందరూ గెలవాలని మేము కోరుకుంటున్నాం. ఇలా ఒక గవర్నమెంట్ పోయింది, ఎమ్మెల్యే పోయింది కాదు, ఈ ఎంపీతో సహా రేపు మొన్న జరిగిన ఎమ్మెల్సీ కూడా బ్రహ్మాండంగా మనమే గెలవబోతున్నాం. ఎమ్మెల్సీ గెలిచి ఎంపీ గెలిచి పోయినసారి 100% మన నియోజకవర్గంలో ఎంపీపీ, జెడ్పీటీసీలు, సర్పంచ్లు ఎట్లా ఇచ్చిరో రేపు మీరు అందరూ కుర్చీల మీద కూర్చుంటే మీకంటే ఎక్కువ నేను సంతోషపడతా, ఇక్కడ వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులను సంతోషపడతా. అది గెలవాలంటే ముందు ఇప్పుడు బేస్ తయారు చేసుకోవాలి. అందుకే సింపుల్ గా రాజేంద్ర అన్న చెప్పింది ఏంది రాదు ఏంది, మనం పోయినసారి 200-200 300-300 మంది తిరిగినాం. అది కాదు చేయాల్సింది. మనం ఇంటింటి కాడికి పోవాలి, ఇంటింటి కాడ తిరగాలి. ఒకసారి పోయినాం, రెండు సార్లు పోయినాం కాదు, వాడు ఓటు వేస్తాంరా నాయన అనే వరకు కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంటుంది. అదే ఎలక్షన్ అంటే. ఇట్లా పోయినాం, గలీలో తిరిగినాం, వచ్చినాం కాదు. నాకు మొన్న రఘు అని మన ktr గారి దగ్గర మీటింగ్ చెప్పినప్పుడు దాసర్పల్లి సర్పంచ్ చెప్పిండు, మొదటిసారి తిరిగితే చాలా నెగిటివ్ కనిపించింది, 30% కూడా లేకుండా మా ఊర్లో. అటువంటిది 7 సార్లు తిరిగినాం ఇల్లు, 900 ఓట్లు పోలైతే 180 ఓట్ల లీడ్ తీసుకొని వచ్చింది ఆ ఊరు. మన మొన్ననే ఆ ఊరు పోయినా నేను. అంటే మనం చేసే పని మీదనే ఉంటది.